షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు 18 రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు 2 సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. టాలీవుడ్లో ఎంతో మంది స్టార్ హీరోలు ఉన్నారు. కానీ అందులో అతి తక్కువ మంది మాత్రమే మాస్ హీరోలుగా గుర్తింపు తెచ్చుకున్నారు. వారిలో రవితేజ ఒకరు. కెరీర్ ఆరంభంలో ప్రేమ కథా చిత్రాలు చేసినా ఆ తర్వాత మాత్రం మాస్ చిత్రాలతో సత్తా చాటారు. ఈ క్రమంలో ఇప్పుడు రవితేజ ఈగల్ అనే యాక్షన్ మూవీని చేశారు. డీసెంట్ టాక్ రావడంతో ఆడియన్స్ రెస్పాన్స్ లభిస్తోంది. వసూళ్లు బాగానే వస్తున్నాయి. మరి రవితేజ నటించిన ఈగల్ మూవీ 4 రోజుల్లో ఎన్ని కోట్ల వసూలు తీసుకువచ్చింది? మరి ఐదో రోజు వసూలు ఎంత మేర రానున్నాయి? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. మాస్ మహారాజా రవితేజ హీరోగా నటించిన యాక్షన్ ఫిలిం ఈగల్. కార్తీక్ ఘట్టమనేని తెరకెక్కించిన ఈ సినిమాను పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ నిర్మించారు. ఇందులో అనుపమ పరమేశ్వరన్, నవదీప్, శ్రీనివాస్ అవసరాల, కావ్య థాపర్, మధుబాల కీలక పాత్రలో నటించారు. ఈగల్ సినిమా విషయానికి వస్తే రవితేజ, అనుపమ, కావ్య థాపర్ లాంటి టాప్ యాక్టర్స్ బెస్ట్ టెక్నీషియన్స్తో రూపొందించారు. వారి రెమ్యునరేషన్, ప్రమోషనల్ ఖర్చులు కలిపి సినిమా 60 కోట్ల రూపాయల వరకు అయినట్టు తెలుస్తోంది. ఈ సినిమా రిలీజ్కి ముందు మంచి బజ్ క్రియేట్ అవడం, సినిమా ఏపీ నైజాంలో 700 స్క్రీన్లు, ప్రపంచవ్యాప్తంగా 1000 స్క్రీన్లలో రిలీజ్ అయింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో డీసెంట్ టాక్ వచ్చింది తొలి రోజు. ఈ చిత్రానికి ప్రేక్షకుల నుంచి మంచి స్పందన రావడంతో అదే రేంజ్లో కలెక్షన్లు వస్తున్నాయి. మాస్ మహారాజ్ రవితేజ నటించిన ఈగల్ మూవీకి మొదటి రోజు 15 కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. ఇటీవల కాలంలో వచ్చిన రవితేజ సినిమాలో బెస్ట్ అనే చెప్పాలి. రెండో రోజు కూడా ఆక్యుపెన్సీ అద్భుతంగా ఉంది. 8 కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజు సండే వీకెండ్ కావడంతో 8 కోట్ల రూపాయల మధ్య కలెక్షన్స్ తీసుకువచ్చి 30 కోట్ల రూపాయల వసూళ్ల మార్కును దాటింది. నాలుగో రోజు సుమారు 6 కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. ఇక ఐదో రోజు సినిమాకి మంచి టాక్, ఆక్యుపెన్సీ కూడా బాగుంది. మరో 5 కోట్ల రూపాయల వరకు రావచ్చంటున్నారు అనలిస్టులు. ఇటీవల రిలీజ్ అయిన సినిమాల్లో ఈగల్ సినిమా మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. క్రమంగా థియేటర్ల కౌంట్, ఆక్యుపెన్సీ కూడా పెరుగుతోంది. మాస్ మహారాజ్ రవితేజ అభిమానులకు ఈ సినిమా బాగా నచ్చింది. మంచి కంటెంట్ ఉన్న సినిమాని ఫ్యాన్స్, సినీ లవర్స్ కూడా తెలియజేస్తున్నారు. ఈ వారం రిలీజ్ అయిన యాత్ర, లాల్ సలాం, ఈగల్ ఈ 3 చిత్రాల్లో ఈగల్ మంచి వసూళ్లు సాధిస్తూ మొదటి ప్లేస్లో నిలిచింది. మొత్తానికి ఈ వారం హీరోగా నిలిచింది ఈ సినిమానే చెబుతున్నారు ఫ్యాన్స్ కూడా.